హాయ్ అండి, ఈరోజు నేను మొక్కలకి Epsom salt ఇస్తున్నాను. Epsom salt అంటే మెగ్నీషియం సల్ఫేట్. అంటే ఇందులో మెగ్నీషియము, సల్ఫరు రెండు ఉంటాయి. వీటి వల్ల మొక్కలకి చాలా యూజెస్ ఉన్నాయి. అసలు ఫస్ట్ Epsom salt అనేది మొక్కకి ఎలా ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి? ఎలా ఇవ్వాలి అంటే కొంత Epsom salt అనేది తీసుకొని మొక్కకి డైరెక్ట్గా ఇచ్చేయవచ్చు. లేదు అనుకుంటే వాటర్లో మిక్స్ చేసి మనం మొక్కలకి వాటరింగ్ ఎలా చేస్తామో అలా చేసేయవచ్చు. ఈ Epsom salt అనేది మొక్కలకి ఎక్కువ ఇచ్చినా కూడా ప్రాబ్లమే. అందుకే మొక్కకి ఎంత అవసరమో అంతే ఇవ్వాలి. ఎంత అవసరం, ఎంత ఎప్పుడు ఇవ్వాలి అనేది మనకు ఎలా తెలుస్తుంది అంటే మొక్కలో గ్రోత్ లేకపోయినా అండ్ అలానే ఆకులు ఎల్లో ఎల్లోగా అయిపోతున్నా కూడా మనం అర్థం చేసుకోవాలి మట్టిలో మెగ్నీషియం లోపం వచ్చింది అనేసి. అప్పుడు కొంత Epsom salt తెచ్చి మొక్కకి ఇచ్చుకుంటే సరిపోద్ది. అలాంటప్పుడు కూడా తక్కువే ఇవ్వాలి, ఎక్కువ ఇవ్వకూడదు. లేదు ఇవన్నీ తెలీదు అని అనుకుంటే నెలకొకసారి కొంత Epsom salt అనేది మొక్కలకి ఇచ్చుకుంటే సరిపోద్ది.